గుడ్ మార్నింగ్ వ్యూవర్స్, నేను మీ Kanigiri S N Prasad. So elections results fourth జూన్కు మనకు తెలుస్తాయి. Twist and turns in politics భాగంగా సో నేను ఇంతకుముందు చేసినటువంటి వీడియో వీడియోలన్నీ కంపైలేషన్ చేస్తూ ఓవరాల్గా ఈ రిజల్ట్స్ ఏ విధంగా ఉండబోతుంది, సో అందరి ఒపీనియన్ తీసుకొని బాగా స్టడీ చేసిన తర్వాత ఆ ఒపీనియన్ కూడా సో దీంట్లో పెట్టాలనేటువంటి ఉద్దేశంతో చేసింది తప్పే. సో ఒక పార్టీకి ఎక్కువ ఒక పార్టీకి తక్కువ అనకుండా సో ఇది బేస్డ్ ఆన్ నా అబ్జర్వేషన్గా నేను చెప్తున్నా. సో ఇక్కడ మనము ఈ ఫోర్త్కి ఎట్లయినా రిజల్ట్స్ వస్తాయి. ఈ ఫోర్త్ రిజల్ట్స్ వచ్చే ముందు సో ఓవరాల్గా ఎట్లా ఉంది picture, so N D A and then India. మనం మోస్ట్ ఆఫ్ the surveys చూసాము. N D A so edge over India కూటమిని చాలా వరకు అన్ని సర్వేస్ చెప్తున్నాయి. సో అయినా కూడా సో నేను I would like to నా నేను అబ్జర్వ్ చేసినటువంటి విషయాల మీద నేను మీకు చెప్తున్నాను. సో టూ థౌజండ్ నైన్ నైన్టీన్లో ఫోర్టీన్లో సో bjp ఏ విధంగా స్ప్రెడ్ అయింది. సో టూ థౌజండ్ నైన్టీన్ కన్నా two thousand two thousand fourteen కంటే టూ థౌజండ్ నైన్టీన్లో త్రీ not three తను స్వతహాగా bjp కైవసం చేసింది. ఓవరాల్గా చూస్తే N D A performance three five three fifty three ఉన్నాయి, మూడు వందల యాభై. అయితే ఇప్పుడు ఎన్‌డీఏ నాలుగు వందల పై చిలుకు మేము ఖచ్చితంగా ఈసారి ఎలక్షన్స్లో గెలుపొందుతాము అనేటటువంటి ఒపీనియన్లో ఉన్నారు. అయితే ఇక్కడ మనము గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే సో వాళ్ళు అనుకున్నటువంటి ఫిగర్ రాకపోవచ్చు. సో త్రీ హండ్రెడ్ పైన ఎన్డీఏకు రావచ్చు. సో ఇంతకుముందు స్వతహాగా బీజేపీకే త్రీ not three వచ్చింది కాబట్టి ఇది ఇది నా అబ్జర్వేషన్. నేను బాగా అన్ని సర్వేస్ చూసి కంపైల్ చేసి ఉన్నటువంటి information. Two thousand nineteen versus twenty ఫోర్లో సో మనము ఇక్కడ eighty nine point six crores ఉంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనకు ninety six point eight crores ఉంది పాపులేషన్. సో మేల్ ఓటర్స్ వచ్చి ఫార్టీ సిక్స్ పాయింట్ ఫైవ్ ఉంటే సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో forty eight point seven. So అదేవిధంగా ఫిమేల్ ఎలక్ట్రోడ్స్ చూస్తే ఫార్టీ త్రీ పాయింట్ వన్ నుంచి ఫార్టీ సెవెన్ పాయింట్ కరోర్స్ మనకు వచ్చింది. సో ఇంతకుముందు నేను చెప్పినట్టు త్రీ ఫిఫ్టీ త్రీ ఎన్‌డీఏ వచ్చింది, ఎన్ యూపీఏకు నైంటీ, ఎంజీబీకి ఫిఫ్టీన్, తర్వాత అదర్స్కు ఒక ఫిఫ్టీన్. సో మనము ఓవరాల్గా బీజేపీకి మాత్రమే ఎంత వచ్చిందంటే త్రీ not three అని మనం అనుకున్నాము. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కు ఫార్టీ సిక్స్, తర్వాత ఆల్ ఇండియా తృణమూల్ కాంగ్రెస్కి ఇరవై రెండు, వైఎస్ఆర్కు ఇరవై రెండు, తర్వాత శివసేన పంతొమ్మిది, సో జనతాదళ్కు పదహారు, తర్వాత సో ఇది బేసిక్గా మనము ఈ గమనించాల్సినటువంటి విషయం. ఇప్పుడు ఈసారి ఎలక్షన్స్ మా ఏడు ఫేజ్లో జరుగుతుంది. సో ఈ కౌంటింగ్ అనేది జూన్ ఫోర్త్లో, ఫేజ్ వన్ మనం తెలుసు ఏప్రిల్లో జరిగింది, phase two April twenty sixth, phase three May seven, phase four May thirteenth ఏపీలో కానీ మన ఈ తెలంగాణలో మనకు కంప్లీట్గా జరిగింది. సో ఆ ఒక్క డేలోనే. సో ఏపీలో వచ్చే అసెంబ్లీ ప్లస్ మా పార్లమెంట్ ఎలక్షన్స్ రెండు జరిగాయి. ఫేజ్ ఫైవ్లో May twenty eighth, phase six May twenty fifth, phase seventh June ఫస్ట్కు. So June first కంటే సాటర్డే సాటర్డే రోజు కంప్లీట్ అయింది. సో ఈ దాని తర్వాత ఈవినింగ్ మనము అంటే రిపోర్ట్స్ రావడం మనం చూస్తున్నాము. So total parliamentary seats five forty three ఉన్నాయి. సో టోటల్ ఐదు వందల నలభై మూడు ఓట్లలో సో ఏ విధంగా ఇట్లా వస్తుంది అనేది మనం గమనించినట్లయితే, సో ఫస్ట్ మనము ఈ రీజన్ వైజ్ వెళ్దాం. సౌత్ ఇండియాలో దాదాపుగా నూట ఇరవై తొమ్మిది సీట్లు ఉన్నాయి టోటల్గా. ఈ టోటల్ ఎన్డీఏకు ఏ విధంగా వస్తాయి, తర్వాత టోటల్ వన్ ట్వంటీ నైన్ సీట్స్లో సో థర్టీ సెవెన్ ఎన్డీఏకు. సో ఇంతకుముందు మనము ఈ సౌత్లో ట్వంటీ సిక్స్ ట్వంటీ ఎయిట్ అనుకున్నాం, కానీ సబ్స్టాన్షియల్గా సో ఈ ఆంధ్రప్రదేశ్లో ఇంప్రూవ్ అయింది. కర్ణాటక కూడా ఫేజ్ టూలో కొంచెం ఏదో తగ్గుతుంది అనుకున్నాం, కానీ ఫేజ్ టూలో కూడా సో బాగానే వచ్చినట్లు అనిపిస్తుంది. తర్వాత ఇండియాకు ఆరు, సో తర్వాత అదర్స్ వచ్చేసి సారీ ఇండియా కూటమికి వచ్చేసి డెబ్బై ఆరు, సో అదర్స్ వచ్చేసి పదహారు. అదర్స్ వచ్చి అదర్స్లో ఏమున్నారంటే వైఎస్ఆర్సిపి వీళ్ళు ఈ ఇండియా కూటమికి కానీ తర్వాత దీనికి కానీ మన ఇక్కడ ఎన్డీఏ కానీ లేదు. సో ఇక్కడ విచిత్రంగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన తోటి బీజేపీ కోయలిషన్ తోటి చేసింది. కాబట్టి దాదాపు ఈ ఆంధ్రప్రదేశ్లో పది సీట్ల వరకు ఈ టీడీపీ కానీ జనసేన బీజేపీ కలిసి ఓట్లు సాధించుకోవడానికి ఆస్కారం ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న సీట్లు ఇరవై ఐదు, తెలంగాణలో పదిహేడు. సో దాదాపుగా ఈ తెలంగాణలో చాలా మనం ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే సో బీఆర్ఎస్ ఓట్లన్నీ కూడా బీజేపీ పట్టుకోవడం జరిగింది. తర్వాత ఇంకోటి ఏంటి అడ్వాంటేజ్ ఏంటంటే తెలంగాణలో బీజేపీ వాళ్ళు అడ్వాన్స్గా మంచి క్యాండిడేట్స్ను well in well in advance ఎలక్షన్స్లో వీళ్ళను నేమ్స్ అనౌన్స్ చేయడం, ప్రొఫైల్ బాగా ఉన్న క్యాండిడేట్స్ను వాళ్ళు ఎన్నుకోవడం, చూస్ చేయడంలో కూడా చాలా ఒక ఆ, మంచి పని చేశారు. దానివల్ల ఏమవుతుందంటే దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది సీట్లు సో నార్మల్గా ఈ బీజేపీకి ఆస్కారం ఉంది. సో ఇండియా ఆ, దాంట్లో ఓన్లీ కాంగ్రెస్ నైన్ సీట్స్ వస్తుంది, ఒకటి ఎంఐఎం వస్తుంది. ఇంతకుముందు బీఆర్ఎస్ మనం ఏమనుకున్నామంటే కనీసం మెదక్ కానీ కరీంనగర్ కానీ వస్తుంది అనుకున్నాము. కానీ ఇప్పుడు మెదక్ కానీ కరీంనగర్లో కూడా వచ్చే పరిస్థితిలో మనకు కనిపించడం లేదు. కాబట్టి ఓవరాల్గా ఈ కాంపిటీషన్ అనేది సో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉంది, బీజేపీ అహెడ్ ఉంది. ఆ, తను ఫోర్త్ పొజిషన్లో ఉన్నటువంటి ఈవెన్ ఫస్ట్ పొజిషన్లో వచ్చింది. అబ్నార్మల్ పర్ఫార్మెన్స్ ఈసారి బీజేపీని మనము చూసాం. సో కేరళలో ఇరవైకి ఇరవై సీట్లు మనకి ఇండియా కూటమికి వస్తుంది. తమిళనాడులో ముప్పై తొమ్మిదిలో ఒకటి సో అన్నమలైకి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మిగతా థర్టీ ఎయిట్ కూడా డిఎంకే అలయన్స్ అదే ఇండియా కూటమికి వస్తుంది. కర్ణాటకలో టోటల్ ట్వంటీ ఎయిట్లో దాదాపు నైన్టీన్ సీట్స్ వరకు ఎన్డీఏకి రావచ్చు, నైన్కు ఇండియాకు రావచ్చు. సో ఓవరాల్గా సౌత్ ఇండియా మనం చూసినట్లయితే నూట ఇరవై తొమ్మిది సీట్లలో ముప్పై ఏడు ఎన్డీఏ, డెబ్బై ఆరు ఇండియా కూటమి, అదర్స్ వచ్చేసి ఆ, పదహారు. ఇప్పుడు మనం వెస్ట్రన్ ఇండియా చూస్తున్నాం. వెస్ట్రన్ ఇండియాలో మనం ఏంటంటే వెస్ట్రన్ ఇండియాలో గుజరాత్, మహారాష్ట్ర ఈ రెండు స్టేట్స్ ఉంటాయి. సో దీంట్లో మొత్తం కలిపి డెబ్బై నాలుగు సీట్స్ ఉన్నాయి. డెబ్బై నాలుగు సీట్లు యాభైకి ఎన్డీఏకు, ఇండియాకు ట్వంటీ ఫోర్, దాదాపు సగం ఆ, సీట్లు అంటే ఫిఫ్టీ సీట్స్ దాదాపుగా ఎన్డీఏకు వచ్చింది. ఇందులో ఆ, వెస్టర్న్ ఇండియాలో గుజరాత్ ఉంది. గుజరాత్లో ఇరవై ఆరు. ఎప్పుడు కూడా మనం గుజరాత్ ప్రిడామినెంట్గా మనకు బీజేపీ ఫేవరే ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా సో ఎన్డీఏకి ఇరవై ఐదు, ఒక సీటు అంటే ఇది మనము ఖచ్చితంగా చెప్పలేము కానీ బట్ ఖచ్చితంగా ఒక సీటు ఆప్ అండ్ కాంగ్రెస్ వాళ్ళు కూడా పోటీ చేయడం వల్ల ఒక సీటు రావడానికి ఆస్కారం. మహారాష్ట్రలో నలభై ఎనిమిది సీ- సీట్లు ఉన్నాయి టోటల్. ఈ నలభై ఎనిమిది సీట్లు ఎన్డీఏకు ఇరవై ఐదు, తర్వాత ఇండియా కూటమికి ఇరవై మూడు వరకు రావచ్చు అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. సో ఇక్కడ అతిపెద్ద ఏంటంటే నార్థన్ ఇండియా. నార్థన్ ఇండియాలో జనరల్గా ఏంటంటే మనం యూపీని కూడా ఇక్కడ కలిపాం. ఇక్కడ నార్థన్ ఇండియాలో సీట్స్ నూట యాభై ఉన్నాయి. దాంట్లో మేజర్ సీట్స్ వచ్చేసి ఎనభై ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ఎనభై సీట్లు అన్నమాట. సో ఇక్కడ ఈ నూట యాభై సీట్లో సో ఎన్డీఏకు తొంభై ఆరు, ఇండియా కూటమికి యాభై నాలుగు రావచ్చు. అయితే మనం ఈ స్టేట్స్ వైజ్గా చూసినట్లయితే రాజస్థాన్, రాజస్థాన్లో సో ఇరవై ఐదు టోటల్ సీట్స్ ఉన్నాయి. అందులో పదిహేను ఎన్డీఏకు, పది ఇండియా కూటమికి రావచ్చు. పంజాబ్ మనం ఈ అగ్రికల్చర్ వీళ్ళ ఫార్మర్స్ ఇష్యూస్ ఇవన్నీ కూడా ప్రిడామినెంట్ గా ఉంది, ఆప్ గవర్నమెంట్ ఉంది. కాబట్టి ఇక్కడ పదమూడు సీట్లలో ఎన్డీఏకు ఒకటి రావచ్చు, తర్వాత ఇండియా కూటమికి పన్నెండు రావచ్చు. హర్యానాలో టోటల్ వచ్చేసి పదిహేను ఉంది. ఇది కూడా దీని ఇంపాక్ట్ హర్యానా మీద ఎక్కువ పడలేదు ఈ ఫార్మర్స్ లైఫ్. ఎన్డీఏకు ఏడుగా మనం చూడ చూడొచ్చు, ఏడు రావచ్చు. తర్వాత ఇండియా కూటమికి మూడు రావచ్చు. జమ్మూ కాశ్మీర్లో టోటల్ ఆరు ఉన్నాయి. ఆరులో రెండు ఎన్డీఏకు, నాలుగు సో ఇండియా కూటమికి రావచ్చు. హిమాచల్ ప్రదేశ్లో నాలుగులో సో దాదాపుగా మూడు ఎన్డీఏకు, తర్వాత ఒకటి. ఉత్తరాఖండ్లో టోటల్ ఉన్న సీట్లు ఐదు. సో ఐదులో నాలుగు ఎన్డీఏకు, తర్వాత ఇండియా కూటమికి ఒకటి. ఇంతకుముందు మనం డిస్కస్ చేసినట్టు ఉత్తరప్రదేశ్లో ఉత్తరప్రదేశ్లో ఇంతకుముందు అరవై రెండు ప్లస్ రెండు అరవై నాలుగు సీట్లు టూ థౌజండ్ నైన్టీన్లో సో ఎన్డీఏకి వచ్చింది. అయితే ఈసారి ఏంటంటే ఈ బీఎస్పీ వాళ్ళ వాళ్ళకు కాంటాక్ట్ చేసినా కూడా వాళ్ళు అంతా ప్రొజెక్ట్ చేసుకోలేకపోతున్నారు. వాళ్ళ ఓట్స్ ఏమన్నా ఒకవేళ ఎస్పీ కాంగ్రెస్ కూటమికి పడితే అబ్నార్మల్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అనేటటువంటి అంచనా అందరికీ ఉంది. కానీ బట్ బీజేపీ వర్గాలు చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా మాకు సో అక్కడ మేము ఈ రామ ప్రతిష్ట చేశాం కాబట్టి పర్ఫార్మెన్స్ ఆఫ్ గవర్నమెంట్ కూడా బాగుంది కాబట్టి ఖచ్చితంగా మాకు డెబ్బై ఐదు సీట్లకు తక్కువకుండా వస్తాయని అభిప్రాయంలో ఉన్నారు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే ఇప్పుడు ఈ అరవై నాలుగు నుంచి సో యాభై ఎనిమిది మనము ఇక్కడ ఉత్తరప్రదేశ్ అనుకోవచ్చు. సో మిగతా ఇండియా కూటమికి ఇరవై రెండు కావచ్చు. ఢిల్లీలో ఈ ఆప్ మనకు తెలుసు, సో కేజ్రీవాల్ జైల్లో వేయడము, తర్వాత తదనంతరంగా బీజేపీ పుంజుకోవడము, తర్వాత ఢిల్లీలో కూడా ప్రిడామినెంట్ గా ఉన్న ఏడు సీట్లో ఎన్డీఏకు ఆరు రావడము, ఇండియాకు ఒకటి వస్తుందని అభిప్రాయం కలుగుతుంది. అంటే మళ్ళీ ఒకసారి నార్థన్ ఇండియా టోటల్ సీట్స్ వచ్చి నూట యాభై, నూట యాభైలో ఎన్డీఏకు తొంభై ఆరు, ఇండియాకు యాభై నాలుగు వచ్చాయి. ఇప్పుడు సెంట్రల్ ఇండియాలో మనము చూసినట్లయితే ఈ సెంట్రల్ ఇండియాలో మనకు మధ్యప్రదేశ్ అండ్ ఛత్తీస్గఢ్. సో మధ్యప్రదేశ్ ఏంటంటే అందరు చెప్పడం ఏంటంటే స్వీప్ చేస్తుంది, ఇది ఖచ్చితంగా బీజేపీ స్వీప్ చేస్తుంది కాబట్టి డౌట్ ఏం లేదు. కాబట్టి ఇక్కడ సబ్స్టాన్షియల్ గా ఇక్కడ N D A performance improvement. Central India మనం చూసినట్లయితే నలభై సీట్స్ ఉన్నాయి టోటల్. అందులో ట్వంటీ నైన్ ఎన్డీఏకు, తర్వాత ఎయిట్ ఇండియా కూటమికి వస్తుంది. మధ్యప్రదేశ్లో టోటల్ సీట్స్ వచ్చి ట్వంటీ నైన్. ఈ ట్వంటీ నైన్లో ట్వంటీ ఫైవ్ వరకు ఈ ఎన్డీఏకు వస్తాయి, ఇంకా కూడా ఎక్కువ రావచ్చు అనే అభిప్రాయంలో ఉన్నారు. ఇండియా కూటమికి నాలుగు. ఛత్తీస్గఢ్లో పద్నాలుగు పదకొండు ఉన్నాయి. ఈ పదకొండులో ఏడు వచ్చి ఎన్డీఏకు, నాలుగు వచ్చి ఇండియా కూటమికి రావచ్చు. ఇది సెంట్రల్ ఇండియా అంటే ఈ టూ స్టేట్స్ యొక్క పర్ఫార్మెన్స్. మళ్ళీ మనం అనుకుంటే ఈ టోటల్ ఈ సెంట్రల్ ఇండియాలో ఫార్టీ సీట్స్ ఉన్నాయి. ఈ ఫార్టీ సీట్స్లో ట్వంటీ నైన్ ఎన్డీఏకు, తర్వాత ఎయిట్ వచ్చేసి ఇండియా కూటమికి వచ్చింది. ఇప్పుడు eastern India, so eastern India చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. సో దాదాపు నూట పదిహేడు సీట్లు ఉన్నాయి. మొత్తం టోటల్ సీట్స్ ఈస్టర్న్ ఇండియా కలిపి నూట పదిహేడు సీట్లు ఉన్నాయి. ఈ నూట పదిహేడు సీట్లు ఎన్డీఏకు యాభై ఆరు, తర్వాత ఇండియాకు ఇరవై ఐదు ప్లస్ ముప్పై ఆరు. ముప్పై ఆరు అంటే ఇక్కడ టిఎంసి వస్తుంది. ఇక్కడ తృణమూల్ కాంగ్రెస్ ఒక ఇరవై ఐదు వరకు కావచ్చు. బీజేడి సో కి సో నవీన్ పట్నాయక్ ఒరిస్సా పదకొండు. ఇవి రెండు కూడా కూటమిలో లేవు కాబట్టి ఇవి ఈ పర్టికులర్ సీట్స్ ఏమైనా ఉన్నాయో క్రూషియల్ గా ఉన్నాయి. సో మమతా బెనర్జీ నార్మల్ గా ఏంటంటే తను ఆ, ఇండియా కూటమికే సపోర్ట్ చేస్తుంది. బీజేడీ కూడా నవీన్ పట్నాయక్, ఎందుకంటే వాళ్ళు బీజేపీ వాళ్ళు చాలా అలిగేషన్స్ పర్టికులర్ గా చ- ఈ చీఫ్ మినిస్టర్ గా నవీన్ పట్నాయక్ మీద చేయడం వల్ల వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు ఫేవర్ గా లేరు కాబట్టి వాళ్ళు గెలిచినా కూడా వాళ్ళ సీట్స్ ఖచ్చితంగా వీళ్ళు ఎవరికి సపోర్ట్ చేస్తారనే విషయం మనకు ఎన్డీఏకి మాత్రం చేయరు అనేటటువంటి అభిప్రాయం మనకు కలుగుతుంది. సో బీహార్లో మొత్తం టోటల్ సీట్స్ ఫార్టీ. ఈ ఫార్టీలో సో ఎన్డీఏకి ఇరవై ఐదు, ఇండియా కూటమి పదిహేను. జార్ఖండ్లో పద్నాలుగు ఉన్నాయి. పద్నాలుగులో తొమ్మిది ఎన్డీఏ కూటమికి, ఇండియాకు ఐదు. West Bengal so total forty two కాబట్టి ఎన్డీఏకు పదిహేను రావచ్చు. ఇండియా కూటమికి ఇంతకుముందు చెప్పినట్టు రెండు కాంగ్రెస్, సో ఇరవై ఐదు టీఎంసీ, సో కాబట్టి ఆ, తృణమూల్ కాంగ్రెస్ రావచ్చు. ఒడిశా వచ్చేసే వరకల్లా టోటల్ వచ్చింది ట్వంటీ వన్. సో ఇండియా కూటమి ఎన్డీఏకు ఏడు, సో ఇండియా కూటమికి మూడు, ఇంతకుముందే చెప్పినట్టు బీజేడీకి పదకొండు రావచ్చు. సో ఓవరాల్ గా మనం మళ్ళీ ఈస్టర్న్ ఇండియా టోటల్ సీట్ చూస్తే నూట పదిహేడులో ఎన్డీఏ యాభై ఆరు, సో ఇండియాకు వచ్చి ఇరవై ఐదు. ఈ ప్లస్ ముప్పై ఆరు అనేది ఈ టీఎంసీ కానీ బీజేడీ కానీ అది వాళ్ళు సపోర్ట్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. సో నార్త్ ఈస్టర్న్ స్టేట్లో మనం ఇక్కడ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో టోటల్గా ఇరవై ఐదు సీట్లు ఉన్నాయి. ఇరవై ఐదు సీట్లు ట్వెల్వ్ వచ్చేసి ఎన్డీఏకు, పదమూడు వచ్చి ఇండియా కూటమికి వస్తాయి. సో అస్సాంలో పద్నాలుగు ఉన్నాయి టోటల్. పద్నాలుగులో సో ఎనిమిది ఎన్డీఏకు, ఆరు ఇండియా కూటమికి. మేఘాలయలో రెండు ఉన్నాయి, ఒకటి ఇండియా కూటమి, ఒకటి అరుణాచల్ ప్రదేశ్లో రెండు, ఒకటి ఎన్డీఏకు, ఒకటి ఇండియా కూటమి. నాగాలాండ్లో ఒకటి, అది ఇండియా కూటమికి. మణిపూర్లో రెండు ఉన్నాయి, ఆ రెండు కూడా సో ఎందుకంటే మణిపూర్ మనం రీసెంట్గా చూసాము, అల్లర్లు అవన్నీ కూడా వాళ్ళు ప్రజెంట్ గవర్నమెంట్ మీద ఫేవరబుల్గా లేరు కాబట్టి ఇండియా వాళ్ళకు అలయన్స్కి వేస్తారని అనిపిస్తుంది. మిజోరంలో ఒక సీటు కూడా అది ఇండియా అలయన్స్కి వస్తుంది. త్రిపురలో రెండు ఉన్నాయి, అది ఒకటి మన ఎన్డీఏకు, తర్వాత ఒకటి ఇండియా కూటమికి వస్తుంది. సిక్కింలో ఒకటి, అది ఎన్డీఏకు కైవసం చేసుకుంటారు. సో ఇది బేసిక్గా మనము ఈ నార్త్ ఈస్టర్న్ స్టేట్లో మళ్ళీ ఒకసారి అనుకుంటే ఈ టోటల్ సీట్స్ వచ్చేసి ఇరవై ఐదు, ఇరవై ఐదు సీట్లో పన్నెండు ఎన్డీఏకు, తర్వాత ఇండియా కూటమికి పదకొండు. సో మనం ఇక్కడ కొన్ని సో యూనియన్ టెరిటరీస్ తర్వాత కొన్ని స్టేట్స్ కొన్ని ఉన్నాయి. అందులో చండీగఢ్, చండీగఢ్లో ఒక సీటు ఎన్డీఏకి వస్తుంది. తర్వాత గోవా రెండు సీట్లు, ఒకటి ఎన్డీఏకు ఒకటి ఇండియా కూటమి. పాండిచేరి ఒకటి ఉంది, అది ఖచ్చితంగా ఎన్డీఏకి రాబోతుంది. అండమాన్ ఒకటి అగైన్ ఎన్డీఏకు. డయూ డామన్ ఒకటి ఉంది, అది కూడా ఎన్డీఏకు. లక్షద్వీప్ ఒకటి ఉంది, అది కూడా ఎన్డీఏకి వస్తుంది. దాదర్ నాగర్ హవేలీ అది కూడా ఒకటి, అది కూడా ఎన్డీఏ పరం. సో టోటల్గా ఉండేటటువంటి ఎయిట్ సీట్స్లో ఎన్డీఏకు అనుకూలంగా ఏడు, సో ఇండియాకు అనుకూలంగా ఒకటి. సో మనము ఓవరాల్గా మనం ఇది రీజన్ వైజ్ మనం చూసుకున్నట్లయితే సౌత్ ఇండియాలో మళ్ళీ ఒకసారి మనం మనం రికలెక్ట్ చేసుకుంటే సౌత్ ఇండియాలో సో దాదాపుగా వన్ ట్వంటీ నైన్లో సో థర్టీ సెవెన్ ఎన్డీఏకు, తర్వాత సెవెంటీ సిక్స్ ఇండియా. ఇక్కడ పదహారులో అంటే పదిహేను వైఎస్ఆర్సిపి, లేకపోతే ఒకటి బీఆర్ఎస్. సో ఈ విధంగా ఉంది. సో కాబట్టి వీళ్ళు ఏ విధంగా అంటే ఎవరికి మెజారిటీ వస్తుంది, దాన్ని బట్టి ఎవరికి వీళ్ళకి సపోర్ట్ ఇస్తారు అనే విషయం మనం తర్వాత చూద్దాం. సో వెస్టర్న్ ఇండియాలో మనం ఇంతకుముందు చెప్పినట్టు డెబ్బై నాలుగు ఉన్నాయి టోటల్, యాభై ఎన్డీఏకు, తర్వాత ఇరవై నాలుగు ఎన్డీఏ ఇండియా కూటమికి వస్తుంది. సెంట్రల్ ఇండియాలో నలభై ఉన్నాయి, ఈ నలభైలో ముప్పై రెండు వచ్చేసి ఎన్డీఏకు, ఎనిమిది వచ్చి ఇండియా కూటమి. నార్థన్ ఇండియా ఇది చాలా అంటే యూపీలో ప్రిడామినెంట్గా ఎనభై సీట్లు ఉండడం వల్ల నూట యాభై ఉన్నాయి. ఈ నూట యాభైలో తొంభై ఆరు ఎన్డీఏకు చూస్తుంది, యాభై నాలుగు ఇండియా కూటమికి వస్తుంది. సో ఈస్టర్న్ ఇండియా సో నూట పదిహేడు ఉన్నాయి, అందులో యాభై ఆరు వచ్చి ఎన్డీఏకు, ఇరవై ఐదు వచ్చి ఇండియా కూటమికి రావచ్చు. సో నార్త్ ఈస్టర్న్ ఇండియాలో ఇరవై ఐదు మనం ఇంతకుముందు చెప్పినట్టు, సో ఎన్డీఏకు పన్నెండు, తర్వాత ఇండియాకు పదకొండు. సో you మిగతా ఎయిట్ సీట్స్ ఉన్నాయి. ఆ ఎయిట్ సీట్స్ బేసిక్గా యూటీకి సంబంధించినవి. అవి ఏడు ఎన్డీఏ పక్షాన, ఒకటి ఇండియా పక్షాన. అయితే ఓవరాల్గా మనం చూస్తే మనకి ఏమనిపిస్తుంది అంటే ఐదు వందల నలభై మూడు సీట్లలో ఐదు వందల నలభై మూడు సీట్లలో సో రెండు వందల తొంభై అంటే ఇంతకుముందు స్వతహాగా బీజేపీకి మూడు వందల మూడు వచ్చాయి. సో అలయన్స్ తోటి మూడు వందల యాభై. కాబట్టి అంత ఫిగర్ రాకుండా సో ఈ మ్యాజిక్ ఫిగర్ ఏంటంటే రెండు వందల డెబ్బై రెండు. కాబట్టి రెండు వందల తొంభై నుంచి సో ఎంతవరకు వస్తుంది?
సో ఇండియా కూటమి two naught one as of now ఇక్కడ మనకు కనిపిస్తుంది ఫిగర్లో. ఫిఫ్టీ టూ ఉన్నాయి అదర్స్ ఉన్నాయో వీళ్ళు కూడా ఈ ఇండియా కూటమి సపోర్ట్ చేసే పరిస్థితుల్లోనే ఉన్నారు. కాబట్టి ఈ వన్ టూ పర్సెంట్ వేరియేషన్ ఓట్లలో ఉత్తరప్రదేశ్లో సో వాళ్ళు ఇండియా కూటమి అన్నట్టు ఏమైనా సబ్స్టాన్షియల్గా ఏమైనా మార్పు వస్తుందా, లేదంటే బీజేపీ ఫేవర్లోనే మనం ఇప్పుడు ఫిఫ్టీ బీజేపీకి మనము యూపీలో ఏమనుకున్నామంటే ఫిఫ్టీ ఎయిట్ వస్తాయన్నాము, లాస్ట్ టైం సిక్స్టీ ఫోర్ వచ్చింది. కాబట్టి ఎవరు ఇక్కడ లీడ్ వస్తున్నారు యూపీలో? జనరల్గా ఏంటంటే ఒక అందరూ అనలిస్ట్ చెప్పేది అంటే ఎక్కడైతే యూపీలో ప్రిడామినెంట్గా ఏ పార్టీ వస్తుందో అదే పార్టీ సెంట్రల్లో వస్తుంది అనేది జనరల్గా అందరి అబ్జర్వేషన్స్. అదేవిధంగా తెలంగాణలో కూడా సికింద్రాబాద్లో ఎవరైతే గెలుస్తారో కిషన్ రెడ్డి గెలవబోతున్నారు కాబట్టి ఖచ్చితంగా B J P third time hat trick చేయబోతుంది అనే విషయం మనకు ఈ టోటల్ సీట్స్ మనం చూసినట్లయితే ఈ ఈ టూ సెవెంటీ సీట్స్కు మించిపోతుంది. టూ సెవెంటీ అంటే టూ నైంటీ ప్లస్ మనకి ఎన్డీఏకి కనిపిస్తుంది. సో ఐదు వందల నలభై మూడు సీట్లలో సో దాదాపు ఎన్డీఏ క్లియర్గా కనిపిస్తుంది టూ నైంటీ. సో ఇండియా కూటమికి టూ not one. India కూటమి చాలా సబ్స్టాన్షియల్ ఇంప్రూవ్మెంట్ అయింది, కానీ ఇది ఫేజ్ టూ తర్వాత నుంచి అయింది. ఫేజ్ వన్ టూలో సో ఎన్డీఏకు అడ్వాంటేజ్ అయింది, బట్ because తర్వాత పికప్ అయింది. ఎవరు ఊహించినట్టుగా అందరూ అన్నట్టుగా నాలుగు వందల ఫిగర్ ఏదైతే ఉందో సో ఆప్కి బార్ చార్సో బార్ అనేటటువంటి అదైతే కొటేషన్ ఏదైతే ఉందో అందరి మైండ్లకు వెళ్ళిపోయింది. సో ఇక్కడ పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఏంటంటే ఇక్కడ బేసిక్గా ఏంటంటే ఈ బీఆర్ఎస్ పర్టికులర్ తెలంగాణలో బీఆర్ఎస్ లేకపోవడము. సో ఇక్కడ ఇంటలెక్చువల్స్ ప్రతి ఒక్కరు కూడా డోర్ టు డోర్ వెళ్ళి ప్రతి ఒక్కరిని టచ్ చేసి వాళ్ళ ఉండేటటువంటి ఐడియాలజీని ఈ వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా షేర్ చేసి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడంలో సఫలీకృతమైంది. కాబట్టి బీజేపీ ఉండేటటువంటి నెట్వర్క్ సో దానికి అడ్వాంటేజ్ అయిపోయింది. దాంట్లో ఉండేటటువంటి స్ట్రాంగ్ సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఈ దీనివల్లనే మనకు తెలంగాణలో సో దాదాపుగా ఈ బీజేపీ పర్ఫార్మెన్స్ అబ్నార్మల్ ఇంప్రూవ్మెంట్గా మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ లాజిక్ ఏంటంటే ఇప్పుడు కొందరు అనేది అంటే ఈవెన్ టెన్ వరకు సీట్స్ కూడా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అని సెవెన్ టు సో కాబట్టి కాంగ్రెస్ లీడర్ వస్తుందా, సో తర్వాత ఈ బీజేపీ అదే నువ్వా నేనా అనేటువంటి టఫ్ ఫైట్ మనకు కనిపిస్తుంది. కాబట్టి let's see. అంటే ఇక్కడ పర్టికులర్గా ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో మనం ఈ బీజేపీ అనూహ్యంగా ఈ టీడీపీ జనసేన తర్వాత మన బీజేపీ అలయన్స్ తోటి పది సీట్లు ఇంకా కూడా ఎక్కువ ఇంప్రూవ్ కావడానికి ఆస్కారం ఉంది అనేటువంటి భావన అందులో కలుగుతుంది. కాబట్టి నేను బేసిక్గా నా ఉద్దేశం ఏంటంటే కొన్ని నేను వీడియోస్ చేయడం జరిగింది.
కొంత ఇన్ఫర్మేషన్ నేను కలెక్ట్ చేసి కన్సాలిడేట్ చేసుకొని తర్వాత మిగతా వాళ్ళని చూస్తూ, అంటే ఇది ఒక బేస్డ్ ఆన్ the అన్ని సర్వేస్ ప్రకారంగా నా అబ్జర్వేషన్ ప్రకారంగా చెప్పినటువంటిది. కాబట్టి ఎవరికి ఎక్కువ వస్తాయి, సో అది లీడ్ అయితే మనకి ఇది అన్ని సర్వేస్ ఎన్డీఏనే చెప్తుంది. కాబట్టి ఎంత లీడ్ ఉంటుంది అనేది మనము జస్ట్ ఫోర్త్ రోజు మనకు ఖచ్చితంగా అందరికీ తెలుస్తుంది. కాబట్టి ఆ క్యూరియాసిటీ తోటి సో నేను కూడా అంటే ఎంతవరకు చేయగలుగుతాను అనేటువంటి ఆలోచనతో నేను చాలా వీడియోస్లో సక్సెస్ఫుల్గా నేను ప్రజెంట్ చేయడం, అనాలిసిస్ చేయడం జరిగింది. అదేవిధంగా దీన్ని కూడా సో దీన్ని పర్ఫెక్ట్గా చేశాను అనేటటువంటి అభిప్రాయం నాలో ఉంది. సో కాబట్టి ఈ ఫోర్త్ రిజల్ట్స్ తెలుస్తుంది ఎవరు గవర్నమెంట్ హ్యాట్రిక్ చేస్తుంది, హ్యాట్రిక్ చేస్తుంది అనేటటువంటి విషయం బోధపడుతుంది, ఎంత మెజారిటీతో చేస్తుంది అనేటటువంటి. అది ఇండియా కూటమికి ఏమైనా అడ్వాంటేజ్ యూపీలో టర్న్అవుట్ అయితే ఏమైనా జరుగుతుందా, ఈ రిజల్ట్సే కాకుండా ఇంకేమన్నా జరుగుతుందా? సో ఇది ఒక అబ్జర్వ్ చేయాల్సినటువంటి విషయం ఫోర్త్ జూన్. కాబట్టి ఫైనల్గా నేను చెప్పేది అంటే ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా సో ప్రజలకు మంచి చేయాలి, ప్రజల బాగోగులు చేయాలి, ప్రతి స్టేట్ ఫెడరల్ సిస్టమ్ ఏదైతే ఉందో దానికి అప్హోల్డ్ చేయాలి. తర్వాత ఇంతకుముందు ఏంటంటే నెగిటివిటీని పాజిటివిటీ చేసుకోవాలి. కాబట్టి ఆ అభిప్రాయాన్ని చేసుకోవాలి. తర్వాత ఈ ఎన్నుకోబడ్డటువంటి ఈ స్టేట్స్ను డిస్టెబిలైజ్ చేయకుండా వాళ్ళకు ప్రొటెక్ట్ చేస్తూ ఒక హుందాగా ఒక ప్రభుత్వాన్ని నడపగలిగితే అది అందరూ కూడా మెచ్చుకోదగ్గటువంటి విషయంగా జరుగుతుంది. కాబట్టి అటు జరగాలని మేము ఆశిస్తున్నాను మనస్ఫూర్తిగా. సో కాబట్టి ఖచ్చితంగా ఏ గవర్నమెంట్ అయినా కూడా ప్రజల పక్షాన, ప్రజల ఈ మనము డెమోక్రసీ మనం మాట్లాడుతాం, ప్రజాస్వామ్య విలువలను కాపాడి సో ప్రజల భావాలను, ప్రజల ఒక సెంటిమెంట్స్ను హర్ట్ చేయకుండా సో రూల్ చేస్తుందో వాళ్ళు తప్పకుండా సక్సెస్ఫుల్ అవుతారని భావిస్తున్నాను. సో మీకు వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you.